First starting P R T U.
మీరు
వినోద్ సార్, అటు పక్క అటు పక్కకు
టీచర్లు పట్టే మీరు ఏమనుకో అయ్యా అయ్యా సార్ ఇట్రా సార్ ఇట్రా
నువ్వు వెనక పోతున్నారు మీరు. అమలు భాయ్ అటు కొద్దిగా జరుగున్నారు, కొద్ది వెనక జరుగున్నారు, అందరూ వస్తారు వీడియోలో.
హరీష్ అంతేనా? మీరు పెట్టండి.
ఇక్కడ మాట.
మీరే ఫోన్ చేసి
గౌరవ శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్ గారు మరి నూతనంగా అఖండ విజయాన్ని సాధించినటువంటి సందర్భం లోపల వారికి ముందుగా విజయోత్సవ శుభాకాంక్షలు తెలియజేసి, మరి నూతన సంవత్సర శుభాకాంక్షలు కూడా వారికి తెలియజేస్తూ, మరి పిఆర్టీయు టిఎస్ Jagtial జిల్లా శాఖ పక్షాన మరి వారికి వారి తరపున వారి చేతుల మీదుగా పిఆర్టీయు టిఎస్ రాష్ట్ర క్యాలెండర్ని Jagtial జిల్లా కేంద్రంలో పార్టీ కార్యాలయంలో ఇక్కడ మరి ఆవిష్కరింపజేయడం జరిగింది. ఈ సందర్భంగా వారిని ఒకసారి మాట్లాడాల్సిందిగా, మరి ఉపాధ్యాయ సమస్యలు పెద్దగా లేకపోయినప్పటికీ అంటే చిన్న చిన్న సమస్యలు అయితే ఉన్నాయి. మరి వాటిని అన్నింటినీ కూడా ఎప్పటికప్పుడు పరిష్కరించడంలో వాళ్ళు గతంలో కూడా మాకు సహకరించారు, ఇప్పుడు కూడా అంతకంటే కూడా మెరుగ్గా సహకరిస్తారని చెప్పేసి, మరి ఆ సి సిపిఎస్ విషయమే కావచ్చు, ఐఆర్ విషయమే కావచ్చు, తర్వాత మరి మా పిఆర్సీ విషయంలో కావచ్చు, ఇలాంటి సమస్యలన్నింటినీ కూడా వారు ఒకసారి కూలంకషంగా మాకు చిన్న హామీ ఇస్తారని వారిని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాం.
ప్రోగ్రెసివ్ రికగ్నైజ్డ్ టీచర్స్ యూనియన్ తెలంగాణ స్టేట్ Jagtial శాఖ అధ్యక్షులు జితేందర్ రెడ్డి గారు, కార్యదర్శులు, మిగతా కార్యవర్గ సభ్యులు సభ్యులు అందరికి కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా నా చేతుల మీదుగా మీ క్యాలెండర్ ఆవిష్కరణ చేయించినందుకు మీ అందరికీ ప్రత్యేకంగా నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు. టీచర్స్ యూనియన్లు అంటేనే ప్రముఖంగా వినబడ్డది ఆనాటి నుండి కూడా పిఆర్టీయు. పిఆర్టీయు అనేది విద్యా వ్యవస్థలో కొంత మార్పుల కోసం, సమూల మార్పుల కోసం ఎంతో కృషి చేసింది. అదేవిధంగా మీ టీచర్స్ అందరూ కూడా సమాజంలో సమూల మార్పులు రావడానికి విద్యతో పాటు పిల్లలను మంచిగా తీర్చిదిద్దడం, మరి ఇవాళ తెలంగాణ రాష్ట్ర సాధనలో కూడా మీ వంతు సహకారం అందించడంతో ఇలా తెలంగాణ రావడం, తెలంగాణ కళ సాకారమైంది. మరి ఇవాళ తెలంగాణ వచ్చింది కాబట్టే Jagtial జిల్లా అయింది. ఇవాళ జిల్లా అధికారులు ప్రతి విద్యాధికారి నుండి కూడా ప్రతి వాళ్ళు కూడా ఇక్కడ కలెక్టర్ నుండి విద్యాధికారి, వైద్యాధికారి అందరూ కూడా ఇక్కడ ఉంటా ఉన్నారు. మరి ఈ రకంగా ప్రజల వద్దకు పాలన రావడంతో పరిపాలనా సౌలభ్యంతో మీ అందరి మధ్యలో ఒక కోఆర్డినేషన్ పెరిగి ఇవాళ Jagtial జిల్లా రాష్ట్రంలో పదవ తరగతి ఉత్తీర్ణ శాతంలో నంబర్ వన్గా రెండుసార్లు ఉన్నది, మూడోసారి కూడా తెస్తారని ఆశిస్తూ, మరి ఆ రకంగా ఉత్తీర్ణం పెరగడానికి, ఉత్తీర్ణ శాతం పెరగడానికి ప్రయత్నం చేసిన మీ ఉపాధ్యాయులందరూ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. ఇది నిజంగా చెప్పాలంటే మీ కృషి ఫలితం. ఎందుకంటే ప్రభుత్వ సంస్థలలో నేను నిన్న కూడా ఒక దాంట్లో చెప్పిన, ప్రభుత్వ విద్యాలయాల్లో మీకు అవకాశం ఉండదు, ఏ విద్యార్థిని షరీక్ చేసుకోమన్నా చేసుకోవాలి. అదే ప్రైవేట్ విద్యా సంస్థలు అయితే వాళ్ళు పిల్లవాడు అనుకున్నంత చదవకపోతున్నాం, లేకపోతే తల్లిదండ్రులు పట్టించుకోకపోతున్నాం, వాళ్ళ ఉత్తీర్ణత శాతం తగ్గుతుందని చెప్పి అవసరం పడితే వాళ్ళు తీసుకోరు అడ్మిషన్. కానీ మీకు ఆ పరిస్థితి ఉండదు. ఖచ్చితంగా అందరినీ షరీక్ చేసుకోవాల్సిందే. వారి ఐక్యూ లెవెల్స్ ఎట్లున్నా కానీ, అంటే జ్ఞాపక శక్తి కానీ, ఇట్లా ఐక్యూ లెవెల్స్ ఏదున్నా కానీ, లేకపోతే వారి సోషియో ఎకనామిక్ కండిషన్స్, ఇంట్లో పరిస్థితులు మంచిగా లేక పిల్లగాడు చదువుతలేడు, మళ్ళీ హోంవర్క్ చేసుకొస్తలేడు అన్నా కానీ మీరు తీసేసే ఇది లేదు. కాబట్టి అలాంటి వాళ్లకు మీరు ఎక్కువ కష్టపడి నేర్పుతున్నారు కాబట్టి ఇవాళ పదవ తరగతిలో మంచి ఉత్తీర్ణత శాతం వచ్చింది. అందుకోసం నేను ఖచ్చితంగా మిమ్మల్ని పూర్తిగా మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నా ప్రభుత్వ పాఠశాలల ఉపాధ్యాయులు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కొందరు అనుకోవచ్చు స్కూల్లో గురించి పట్టించుకుంటలేరని, అది తప్పది. రేషనలైజేషన్ అనేది ఈ ప్రభుత్వం రాకముందే గత ప్రభుత్వం హయాంలో వచ్చింది. ఈ రాజకీయ నాయకులు, సీనియర్ నాయకులైనా అని మాట్లాడుతూ ఉంటారు, ఈ ప్రభుత్వం రాకముందే వచ్చింది. అందుకోసం ఇవాళ టీచర్స్ కూడా సొంత స్కూళ్ళ కోసం ఎట్లయితే ప్రైవేట్ వాళ్ళు మార్కెటింగ్ చేస్తారో ఆ రకంగా తల్లిదండ్రులను ప్రోత్సహించి విద్యార్థుల సంఖ్యను పెంచుకొని ఇంగ్లీష్ మీడియం స్టార్ట్ చేయించి మీరు ఎక్కువ గంటలు పనిచేస్తూ ఇవాళ మారుమూల గ్రామాలలో, పట్టణం నుండి మారుమూల గ్రామాల బీద విద్యార్థులకు సేవలు అందిస్తున్నందుకు మరొకసారి మిమ్మల్ని నేను అభినందిస్తా ఉన్నా Jagtial శాసనసభ్యులు. ఇంకా గురుకుల పాఠశాలలకు ఆది వేరు, మనది వేరు. ముఖ్యమంత్రి గారు కూడా పదే పదే చెప్తున్నారు, గురుకుల పాఠశాలలన్నిటి బీద కడుబీద విద్యార్థుల కోసం ఉండాల్సినవి. ఈ స్కూల్స్ని ఎక్కడా మూతపడేసే ఆలోచన లేదు. అందుకనే ముఖ్యమంత్రి గారు నాడు అందరిలాగానే ఫార్టీ త్రీ పర్సెంట్ పిఆర్సీ ఇవ్వడం మంచి పరిష్కరించారు. ఇంకా కొన్ని సమస్యలు ఉన్నాయి, నో డౌట్, అందులో డౌటే లేదు. సర్వీస్ రూల్స్ విషయం, వీటన్నిటి విషయం ఖచ్చితంగా ఇవాళ మన ఎమ్మెల్సీ సుధాకర్ రెడ్డి గారు కానీ, జనార్దన్ రెడ్డి గారు కానీ, మీ నాయకులందరూ కూడా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ప్రభుత్వ పక్షాన కూడా ఆ ప్రయత్నం కంటిన్యూ అవుతుంది. నిన్న కూడా ముఖ్యమంత్రి గారి వద్ద సుధాకర్ రెడ్డి గారు ఉన్నప్పుడు అవన్నీ కూడా మనం చేద్దాం. మొన్నటి ప్రత్యేక పరిస్థితులు యూనియన్ మధ్యలో కొంత ఐఆర్ విషయంలో సమన్వయం ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలు కుదరకపోవడం వల్ల మనం ఎలక్షన్ల కంటే ముందు ఇవ్వలేకపోయినా ఇప్పుడు ప్రశాంతంగా we have ample time కాబట్టి కూర్చొని మాట్లాడి చేద్దామని చెప్పి వారు అన్నారు. మరి రేపటి నాడు నాకు తెలిసి, ఇంకా పూర్తిగా తెలియదు, నాకు తెలిసి మీ ఉపాధ్యాయ టీచర్ ఎమ్మెల్సీలో కూడా మళ్ళీ ఒక అనుభవం ఉన్న నాయకుడే ఉంటారు. అనుభవం మీ సమస్యల పైన పూర్తి అవగాహన ఉన్న నాయకుడే ఉంటారు. సో మీరు కూడా మీ అందరినీ నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, ఒక శాసనసభ్యునిగా Jagtial ప్రాంత పిఆర్టీయూ టీచర్స్ యూనియనే కానీ అందరినీ కూడా ప్రభుత్వం ఎవరినైతే ప్రపోజ్ చేస్తుందో దయచేసి గెలిపించుకుంటే మనం కొద్దిగా సామరస్యంగా, అంటే ప్రతిపక్షం ఉంటే వేరే చూస్తామని కాదు, మీకు తెలియదు కాదు. ప్రతిపక్ష ఎమ్మెల్యే ఇక్కడ ఉన్నా ఇది జిల్లా చేసినాం, ప్రతిపక్ష ఎమ్మెల్యే ఉన్నా మున్సిపాలిటీకి చైర్మన్ ఉన్నా యాభై కోట్లు ఇచ్చినాం, ప్రతిపక్ష ఎమ్మెల్యే ఉన్నా రోలవాక్ ఇచ్చినాం, ప్రతిపక్ష ఎమ్మెల్యే అడిగినా బోర్నవాగి బోర్నపల్లి బ్రిడ్జ్ ఇచ్చినాం. కాబట్టి అలాంటిదే ఉండదు. కానీ ఇంకా సానుకూలంగా మనం కూర్చొని చర్చలు చేసుకునే అవకాశం ఉంటుంది, మీ సమస్యలు తీర్చుకునే అవకాశం ఉంటుంది. రేపటి నాడు నేను శాసనసభ్యునిగా మా టీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిని రేపు గెలిపించుకుంటే నేను కూడా వెళ్ళి మీ పక్షాన కూర్చొని మాట్లాడే అవకాశం ఉంటుంది. కాబట్టి మిమ్మల్ని కూడా ఆ విషయంలో కూడా సహకరించవలసిందిగా ఈ సందర్భం ఇంకా చాలా ముందైనా కానీ సార్ కలిసినా కాబట్టి వాళ్ళ మంచి ప్రశాంత వాతావరణంలో పొద్దున ఉన్నాం కాబట్టి మీ అందరినీ కూడా కోరుతున్నా. Thank you very much. మరొక్కసారి మీకు ధన్యవాదాలు. Jagtial నియోజకవర్గ అభివృద్ధికి మీ సహకారం అవసరం. నా వంతుగా పూర్తి సమయం నియోజకవర్గ అభివృద్ధికి నేను కేటాయించడానికి సిద్ధపడే నేను ఆనాడు రాజకీయాలకు వచ్చిన. మీ అందరికీ తెలియదు కాదు, మీ సో కాబట్టి మీ అందరి సహకారం కూడా ఉండాలని చెప్పి మేధావుల మీరంతా మేధావులు, మేధావుల సహకారం ఉండాలని మరొకసారి నేను మనవి చేసుకుంటూ నాకు అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. నూతన సంవత్సర శుభాకాంక్షలు.
Thank you.